హాయ్ అండి, welcome to Giri Telangana Academy. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మహిళలు చూసినట్లయితే ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, చాకలి ఐలమ్మ మొదలైన వారు. ఆరుట్ల కమలాదేవి దేశంలోని రాష్ట్రాలలో తొలి ప్రతిపక్ష నాయకురాలుగా ఆరుట్ల కమలాదేవి నిలిచారు. ఈమె 1952లో ఆలేరు నియోజకవర్గంలోని అత్యధిక మెజార్టీతో గెలుపొందడం అనేది జరిగింది. రెడ్డి హాస్టల్లో ఒక బోర్డర్గా ఉండి విద్యాభ్యాసాన్ని గడిచినటువంటి తొలి మహిళ కూడా ఆరుట్ల కమలాదేవి. ఈమె వంటశాల అనేటటువంటి వయోజన విద్యాలయాన్ని కొలన్పాక గ్రామంలో ఏర్పాటు చేసి వయోజన విద్యని అందించడం అనేది జరిగింది. ఈమె సాయుధ పోరాటంలో ఆయుధాన్ని పట్టినటువంటి తొలి మహిళ.